ఆంధ్రప్రదేశ్లోనే అతిపెద్ద property show naredco property show మళ్ళీ మన గుంటూరులో మీకోసం. విజయవాడ, guntur పరిసర ప్రాంతాల్లో మీ అవసరాలకు అనుగుణంగా అపురూపమైన అపార్ట్మెంట్లు, villas, independent houses, open plots కోసం జనవరి పది, పదకొండు, పన్నెండు తేదీల్లో చేబ్రోలు హనుమయ్య కంపెనీ, బృందావన్ గార్డెన్స్, గుంటూరులో జరగనున్న naredco property show విచ్చేయండి. ప్రతిరోజు లక్కీ డ్రాలో అద్భుతమైన బహుమతులు గెలుచుకోండి. ప్రవేశం ఉచితం.
సో ఎట్లా జరుగుతుంది property show? సో పబ్లిక్ ఏమనుకుంటారో real estate రంగానికి సంబంధించి?
అందరికీ నమస్కారం అండి. నా పేరు శ్రీనాథ్, naredco క్యాపిటల్ జోన్ సెక్రటరీని. నిన్న హానరబుల్ చీఫ్ మినిస్టర్ గారు naredco property షోని వారి ద్వారా వారి చేతుల మీద కదా రిబ్బన్ కటింగ్ చేయడం జరిగింది. పెట్టిన స్టాల్స్ ఎగ్జిబిటర్స్ అందరూ కూడా చాలా చాలా హ్యాపీగా ఉన్నారు. వారి స్పీచ్ నిన్నంతా చాలా స్ఫూర్తిదాయకంగా ఉంది. ఈ real estate రంగానికి కొత్త ఉత్సాహం వచ్చినట్టు అనిపించిందండి.
సో గుంటూరులో మొదటిసారిగా నిర్వహిస్తున్నారు ఇంత నూట యాభై స్టాళ్ళతో. సో ఎన్ని స్టాళ్ళు ఉన్నాయి? సో స్టాళ్ళ నిర్వాహకులు కూడా ఏం చెప్తున్నారు naredco property show?
ఇది యాక్చువల్గా పెట్టడం ఫస్ట్ టైం కాదండి.
Okay.
మన రాష్ట్రంలోనే ఇప్పటి వరకు కూడా ఈ పెద్దది property show అంతకుముందు naredco నిర్వహించింది రెండు వేల పదిహేనులో. అప్పుడు హానరబుల్ చీఫ్ మినిస్టర్ నారాయణ గారే రావటం, సారీ అంతకుముందు హానరబుల్ చీఫ్ మినిస్టర్ నారా చంద్రబాబు నాయుడు చేతుల మీదుగా జరిగింది. నిన్న కూడా వారి చేతుల మీద గుండానే జరగడం చాలా చాలా హ్యాపీగా అనిపించిందండి.
సో చాలా వరకు కూడా నిబంధనలు కొన్ని సడలించారు, సవరణలు కూడా చేశారు. దీనివల్ల real estate రంగం అభివృద్ధి ఎంతవరకు?
నిన్న సవరణ చేయించిన జీవో మా naredco షో property మీద ఆవిష్కరించడం చాలా హ్యాపీగా అనిపించింది. యాక్చువల్గా అంతకుముందు ట్వెల్వ్ మీటర్స్ లేఅవుట్ వాళ్ళకి రోడ్డు ఉండాలండి, అంటే ఫార్టీ ఫీటు. దాన్ని తొమ్మిది మీటర్లకి కుదించి ముప్పై అడుగుల వెడల్పుకి తీసుకొచ్చారు. దానివల్ల కూడా నైంటీ ఫైవ్ పర్సెంట్ అనాజుడ్ లేఅవుట్ అనా ఆథరైజ్డ్ లేఅవుట్ వేయకుండా ఉండడానికి చాలా ఉపయోగం ఉంటుంది. దానివల్ల గవర్నమెంట్కి కూడా ఆదాయం పెరిగే అవకాశం ఉంటుంది.
సో అక్రమ లేఅవుట్లపై కూడా టీటీఆర్ బాండ్లకు సంబంధించి కూడా ఒక కీలక ప్రకటన చేశారు. సో దాన్ని మీ real estate రంగానికి సంబంధించి
గత ప్రభుత్వంలో జరిగిన టీడీఆర్ బాండ్లు కుంభకోణం గురించి కూడా చాలా మంది బిల్డర్లు నష్టపోయారు. సో ఇప్పుడు వారు దానికి రెండు మూడు రోజుల్లో పరిష్కారం చూపుతామని మాకు మాట ఇవ్వడం జరిగింది. వారికి ధన్యవాదాలు.
సో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అంటే రేపు రాజధాని జరగబోతుంది, రాజధాని నిర్మాణం కాబోతున్న నేపథ్యంలో సో real estate రంగం ఎంతవరకు దోహదపడుతుంది?
ఇప్పటికే రాజధానిలో చాలా వరకు పాత గవర్నమెంట్లో పనులు ఏవైతే ఆగి ఉన్నాయో అవన్నీ కూడా స్టార్ట్ చేయడం జరిగింది. అవి స్టార్ట్ చేయడం వల్ల చుట్టుపక్కల రియల్ ఎస్టేట్కి, చుట్టుపక్కల ఉన్న గ్రామాలకి బాగా భూమి వచ్చింది. మన guntur యాక్చువల్గా guntur హైవే మాత్రం చాలా చాలా బాగుంది. గుంటూరులో కూడా ఒక రెండు నుంచి మూడు నెలల్లో ఇప్పటికన్నా కూడా ఇంకా భారీగా స్పందన వచ్చే అవకాశం ఉంటుంది.
సో సామాన్య ప్రజలు కొనుక్కునే పరిస్థితిలో ఉన్నారంటారా ఇలాంటి ల్యాండ్ అనేది?
ఇప్పుడు ఇప్పుడు వరకైతే సామాన్య ప్రజలకు అందుబాటులోనే ఉన్నాయండి ల్యాండ్స్ అన్నీ కూడా. ఇప్పుడు ఇప్పుడైతే వాళ్ళు చక్కగా తీసుకునే అవకాశం ఉంటుంది.
సో ఓవరాల్గా స్టాళ్ళకు సంబంధించి కూడా ఇక్కడ వచ్చే పబ్లిక్ కూడా రివ్యూ ఎట్లా ఉండబోతుంది?
ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ కూడా అన్ని రకాల స్టాల్స్ ఉన్నాయండి. ఫైనాన్స్ సంబంధించినవి ఉన్నాయి, real estate సంబంధించినవి ఉన్నాయి, బిల్డర్ సంబంధించినవి ఉన్నాయి. వాళ్ళు అన్నీ ఏది కావాలన్నా కూడా ఒకే వేదిక మీద, ఇక్కడ ఒకే ప్లాట్ఫామ్ మీద ఏ ఏరియా కావాలో ఆ ఏరియా చూస్ చేసుకునే అవకాశం వాళ్ళకు ఉందండి.
సో ఒక రియల్టర్ కానీ ఒక కాంప్లెక్స్ కట్టాలంటే కూడా మా దాదాపు ఐదు నుంచి పది ఫ్లోర్ల వరకు ఫ్లోర్లు వేసే అవకాశం ఉంది. కానీ ఇది అది ఇప్పటి వరకు ఉన్న దీన్ని ఐదు అంతస్తులకే కుదించడం వల్ల కూడా ఒక కారణం ఉందా?
యాక్చువల్గా అంతకుముందు height of the building five ఫ్లోర్స్కి మాకు పద్దెనిమిది మీటర్లు ఎత్తు ఇచ్చేవాళ్ళండి. దాన్ని ఇరవై రెండు మీటర్లకి పెంచారు. దానివల్ల మాకేంటంటే ఇంకా ఆకర్షణీయంగా అందంగా కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. మాకు ఒక్కొక్క ఫ్లోరు పన్నెండు అడుగుల ఎత్తు వరకు మాకు ఉంటుందండి.
సో ఈ property show ద్వారా అంటే కొత్తగా వచ్చే రియల్టర్లకు ఏం చెప్పబోతున్నారు?
ఇలాంటి property show రావడం వల్ల ఎవరైతే ఇంకా ఎంటర్ప్రీనర్స్ ఉన్నారో వాళ్ళు చూసి ఇన్స్పైర్ అయ్యి ఇంకా చాలామంది వచ్చే అవకాశం ఉంటుంది. వాళ్ళకు కూడా కొత్త ఉత్సాహంగా ఉంటుందండి చూసిన తర్వాత.